అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఉద్యమకారిణిగా చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ అన్నది బీజేపీతో పుట్టింది. ఒక ఓటు రెండు రాష్ట్రాలని ఆలోచన అక్కడి నుంచి రాష్ట్రం రావాలి అని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము బీజేపీ తరఫున ఎంతో సంతోషించాం. ఒక రాష్ట్రం కోసం మంచి ఆలోచన వచ్చింది అని ముందడుగు వేయడం జరిగింది. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మా పోరాటాలు సాధించడం మొదలుపెట్టాం. ఆ తర్వాత అనేక పోరాటాలు చేసాం. మేము భారతీయ జనతా పార్టీ పార్టీగా అధ్యయనం చేసాం. ముందుకు వెళ్తూ ఉంటే టీఆర్ఎస్ అన్న పార్టీ లేటుగా వచ్చింది. తెలంగాణ కావాలి అంది, తెలంగాణ కోసం పోరాడతాం అంది. అంటే ముందు ఆలోచన వచ్చింది బీజేపీకి ఒక ఓటు రెండు రాష్ట్రాలతోటి, లేటుగా టీఆర్ఎస్కి వచ్చింది. ఉద్యమాలు చేశారు. ఉద్యమాలు చేసే సమయంలో అన్న మాటలు వేరు, రాష్ట్రం సాధించిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న మాటలు వేరు. ఇవాళ భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు, అభివృద్ధి జరగలేదు. నిజంగా ఒక ఉద్యమకారిణిగా మాకు బాధ ఉంది. పార్లమెంట్లో కొట్లాడాం, తెలంగాణలో విద్యార్థులు పెద్ద పాత్ర పోషించారు, మహిళలు పోషించారు, సామాన్య ప్రజలు ఆ రోజు ఉద్యమాల్లో పాల్గొన్నారు, ప్రాణ త్యాగాలు కూడా చేశారు. అలాంటి తెలంగాణ త్యాగాలతోటి వచ్చిన తెలంగాణ ఇవాళ సంతోషంగా ఉంటుంది అని మేమందరం కళ్ళగానం. కానీ ఈ ఏడేళ్లలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ సంతోషంగా లేదు. ఒక మానసిక బాధతో నలుగుతూ ఏం చేయాలో తెలియక కొట్టుమిట్టాడుతుంది తెలంగాణ. ఇవాళ విద్యారంగం అన్నది కోమాలోకి వెళ్ళిపోయింది, వైద్యం అన్నది వెంటిలేటర్ల మీద ఉంది, రైతాంగం సమస్య చనిపోతుంది. ఇలాగా ఒక్క ఇష్యూ కాదు, అనేక ఇష్యూస్తో తెలంగాణ ప్రజలు అల్లాడిపోతున్నారు. వాళ్ళ కరోనా అన్నది భయంకరమైన మహమ్మారి, ప్రజలను వణికిస్తుంది. ఈ సందర్భంలో తెలంగాణకి వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం బాగా చేద్దాం అన్న, కానీ కరోనా అన్నది ఆ ముందు కరోనా పారిపోతే, ఆ సమస్య సద్దుమణిగితే, లేకుండా పోతే దూకుడుతో పనిచేద్దాం అని అనుకున్నాం మేము బీజేపీ. కానీ ఒక కరోనా వల్ల కొంచెం స్లో డౌన్ అవ్వాల్సి వచ్చింది. కానీ వాళ్ళ తెలంగాణ అన్నది సరిగా లేకపోవడం వల్ల మరొకసారి మళ్ళీ మేము ఉద్యమం చేయాల్సి వస్తుంది. బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, రైతులకు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, యావత్ తెలంగాణ కోసం మరొకసారి ఉద్యమం చేయాలి. ఆ ఉద్యమం బీజేపీ ద్వారా జరుగుతుంది. బీజేపీ అధికారంలోకి వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది.
గాడి తప్పిన తెలంగాణని దారిలో పెట్టగలుగుతాం. అది ఒక బీజేపీ వల్ల అవుతుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ కేసీఆర్ దొరల పరిపాలన పోవాలి. ఒక్క మనిషి ఆ కుటుంబం తప్ప ఇక జరిగిన మేలు ఏమీ లేదు ఈ ఏడేళ్లలో. కాబట్టి బీజేపీ రావాలి నెక్స్ట్ అధికారం తెలంగాణలో. ఏ సమస్యలు ఆ సమస్యలన్నీ సెటరేట్ చేయాలి. ఒక అద్భుతమైన పరిపాలన తెలంగాణలో తీసుకురావాలి బీజేపీ. దానికోసం ఎన్ని ఉద్యమాలు చేస్తాం, ప్రజల కోసం వాళ్ళ కష్టాల మీద మేము పోరాడతామని కూడా తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కరోనా తగ్గిన తర్వాత మనం బీజేపీ పార్టీ ఉద్యమం అన్నది మొదలు పెడతాను కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు. జై తెలంగాణ, భారత్ మాత.